ఆనంద సీతారాముల కళ్యాణం శరణ్య దర్శనుల చేతుల మీదుగా జరిపించాలని కోరుకుంటుంది. కోరుకున్న విధంగానే ఆనంద దర్శన్ చేతులతో రాములవారి విగ్రహాన్ని కుటుంబ సమేతంగా గుడికి తీసుకుని వస్తుంది. పంతులు గారు దర్శన్ని చూసి, అమ్మ ఆ శ్రీరాముల వారు ఇద్దరుగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది అని అంటూ ఉంటారు. ఆ సీత లేని రాముడు పూజకు పనికి వచ్చే పురుషుడేం కాదులేండి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మేము రాముల వారిని తీసుకొచ్చాము, మరి సీతమ్మ తల్లి ఎక్కడా అని రాజేశ్వరరావు కోటేశ్వరరావు పూజారి గారిని అడుగుతూ ఉంటారు. అదిగో సీతమ్మ తల్లిని తీసుకొస్తున్నారు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సీతమ్మ తల్లిని ఎవరు తీసుకొస్తున్నట్టు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. సీతమ్మ తల్లిని దగ్గర వరకు తీసుకొచ్చే వరకు గొడుగు అడ్డు పెడతారు. అందరూ కూడా సీతమ్మ తల్లిని ఎవరు తీసుకొస్తున్నారా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక శరణ్య, విశ్వనాథం, గీత సీతమ్మ తల్లిని తీసుకొని వస్తూ ఉంటారు. దర్శన్ దగ్గరకు రాగానే గొడుగు అడ్డు తీయడంతో శరణ్యను చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఆనంద మాత్రం శరణ్యను చూసి సంతోషపడుతూ ఉంటుంది. శరణ్ ఇక్కడుందేంటి అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు.